నమస్తే, మనతో పాటు OBC Chairman Vinay Kumar గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న, Hydraa building open, Hydraa police station open చేశారు. పేద ప్రజలకు న్యాయం జరుగుతుందా ఖచ్చితంగా ఇప్పుడైనా?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి పేద ప్రజలకి. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడే క్లారిటీగా మన మీటింగ్లో కూడా చెప్పారు. చాలామందికి అపోహలు సృష్టించిండ్రు. అంటే ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో హైడ్రాని ఒక భూతంలాగా చూపించడం, ముఖ్యంగా సోషల్ మీడియాను వాడుకొని ప్రభుత్వం పైన నిందలేయడం. హైడ్రా అంటే ఏంటంటే కాలనీలను కూలగొట్ట కూలగొట్టేస్తుంది, రేపు మీ ఇళ్ళని కబ్జాలు చేస్తుంది, మీ ఇల్లు కూలగొడుతుంది, ఇట్లాంటి అపోహలు చేయడంతో హైడ్రా అంటే భయం అన్నది ఏర్పడింది పబ్లిక్లో. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పారు. ఈ అసలు ఈ పోలీస్ స్టేషన్ కూడా కా చెప్ప చేపట్టడానికి కారణం కూడా అదే. ఏంటంటే ఇప్పుడు నేరుగా ప్రజలు ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా కానీ వాళ్ళు డైరెక్ట్ వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నమోదు చేయొచ్చు. రంగనాథ్ సార్ గారు కూడా చెప్పారు ఏంటంటే ఫస్ట్ మన ప్రిఫరెన్స్ కూడా పేద ప్రజలకు ఇద్దాం, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటే వాళ్ళకి గిట్ట కబ్జాలు ఏమన్నా ఉంటే ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు పోరాడుతుంటే తగిన న్యాయం వాళ్ళకి చేద్దాం. కావాలంటే చుట్టుపక్కల ఏమైనా ప్రభుత్వ స్థలాలు ఉంటే వారికి మన ఇందిరమ్మ ఇల్లులు ఇద్దాం. ఇలాంటి ఎన్న ఇలాంటి స్కీములు అయితే ఉన్నాయో వాటిని కూడా ఇచ్చి వాళ్ళని ప్రాబ్లమ్స్ నుంచి బయట తెద్దాం. కానీ మన ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏం చెప్పారంటే పేద ప్రజలకి ఏతుందో ఫస్ట్ న్యాయం మనం వాళ్ళకి చేయాలి.